Restaurant style vegetable fried rice ready. పిల్లలకి లంచ్ బాక్స్కి చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చండి. Subscribe the my channel. చాలా పొడి పొడిగా కూడా వచ్చింది. వెజ్ ఫ్రైడ్ రైస్ చేయడానికి ఒక గ్లాస్ బియ్యంని కడిగేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అలాగే రైస్ ఉడికించుకోవడానికి ఒక తెప్పాలలో వాటర్ వేసుకుని స్టవ్ పై పెట్టుకుని మరిగించుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యంని వేసుకుని రైస్ ఉడికించుకోవాలి. మనం ఇలా ఉడికిన తర్వాత దీంట్లోంచి వాటర్ని సపరేట్ చేసేసుకుందాం. రైస్ చేయడానికి కావలసిన కూరగాయలు: ఉడికించిన బఠానీ, క్యారెట్, క్యాబేజీ, పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్, అలాగే కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్, కొంచెం గీ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. అలాగే క్యాబేజీని కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. వేగిన తర్వాత దీంట్లో కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కల్ని, అలాగే ఉడికించిన బఠానీలు కూడా వేసుకుందాం. ఇవన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసేసుకుందాం. రైస్ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలుపుకుంటే రైస్ విరగకుండా ఫ్రైడ్ రైస్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా అన్నం మొత్తం వెజిటేబుల్స్ కలిసిన తర్వాత కొంచెం ఫ్రైడ్ రైస్ మసాలా వేసుకుని కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసినాయి కదండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.